Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మను ప్రేమతో జ్ఞానయుక్తమైన మాటలు వినుటకు ఆహ్వానిస్తూ ఉన్నా. అందరూ బాగున్నారు కదా? నిజంగా సామెతలు చాలా చక్కని విషయాలు మనకు నేర్పిస్తూ ఉంటుంది. చాలా జ్ఞానముతో వ్రాయబడిన సామెతలు అవి మనం దినదినము చదువుతూ ఉన్నప్పుడు మనం ఎంతటి ఎలాంటి వాళ్ళైనా చాలా చక్కగా మారడానికి అది చాలా మంచి అవకాశం మనకు సామెతలు చదవడం. సో ఈ రోజున మనకు సామెతల గ్రంథం పద్నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనాన్ని మనం చూసినట్లయితే, ఒకని ఎదుట సరి అయినదిగా కనబడు మార్గము కలదు, అయితే తుదకు అది మరణమునకు త్రోవ తీయను. చాలాసార్లు మనము ఎవరికైనా ఏదన్నా ఒక తీర్పు ఇచ్చేటప్పుడు, లేదంటే మన ఒక మనసులో ఆలోచన కానివ్వండి, మన తలంపులు కానివ్వండి, మనం అనుకున్నవి ఒక్కొక్కసారి మనం ఏమనుకుంటూ ఉంటామంటే, నేను చెప్పింది కరెక్టు, నా మాట కరెక్టు, నేను ఏదనుకుంటే అది కరెక్టే అని మనం అనుకుంటూ ఉంటాం. కానీ దేవుని వాక్యం చెప్తున్న మాట ఏంటి అంటే, అది మన ఎదుట మనకు అది సరైనదిగా కరెక్ట్గా కనబడుతుంది, కానీ తుదకది మరణానికి దారి తీస్తుంది అనే విషయాన్ని చాలా స్పష్టంగా మనకు చెప్తూ ఉంది. ఎందుకంటే న్యాయంగా లేదంటే వివేకంగా కనిపించే పనులు చాలా నేను జ్ఞానంతో తెలివితో నేను చాలా అన్ని ఆలోచించి చేస్తున్నానని అనుకుంటూ ఉంటాం ఒక్కొక్కసారి మనం, కానీ అవి నాశనానికే దారి తీస్తూ ఉంటాయి. వ్యక్తిగత అవగాహనకు మించిన జ్ఞానాన్ని వెతకడం మరియు మనం ఎంచుకున్నది ఏదైనా దాని యొక్క అంతిమ పరిణామాలను మనము చూస్తూ ఉంటే అవి ఎక్కడెక్కడికో మనల్ని తీసుకుని వెళుతూ ఉంటాయి. కాబట్టి మనము తీసుకునే నిర్ణయాలే కానివ్వండి, ఆలోచనలు కానివ్వండి, ఉద్దేశాలు కానివ్వండి, అవి అన్ని వేళలా మంచిగా ఉండవు. మనకి సరైనదిగా కనబడతాయి, కానీ తర్వాత అవి మనకి ఎన్నో నష్టాలను తీసుకుని వస్తాయి అనే విషయాన్ని మనకి ఈ యొక్క వచనం చాలా మనకి క్లియర్గా తెలియచేస్తూ ఉంది. అంటే మన దృష్టికి అది సరైనది, మంచిది అనిపిస్తూ ఉంటుంది, కానీ అది సరిగ్గా ఉండకపోవచ్చు. మానవులైన మనం తరచుగా మన సొంత జీవన విధానం లేకపోతే మన సొంత పనులు సరైనవిగా ఇది చేస్తే ఎలాగవుతుంది, బాగానే ఉంటుంది అని నమ్ముతూ ఉంటాం. కానీ కొన్ని పరిస్థితులు మనల్ని అవి మనం నమ్మినట్టుగా ఆ కార్యాలు అక్కడ జరగవు, ముగింపు వేరే విధంగా అనిపిస్తూ ఉంటుంది. సో మనం ఎలాంటి ఈ విషయాలలో మనము నాశనాన్ని లేదంటే కష్టాలను నష్టాలను మనం తెచ్చిపెట్టుకునే దానికన్నా నిజమైన జీవితం, లేదంటే శారీరక మరణమే కావచ్చు, లేదంటే ఆధ్యాత్మికమైన మరణమే వాటి వలన మనకి రావచ్చు. కాబట్టి మనం తీసుకునే నిర్ణయాలే కానివ్వండి, మనం ఆలోచించే విషయాలే కానివ్వండి, చాలా జాగ్రత్తగా మనము ముందుకు అడుగుడు వేయడం అది మనకి క్షేమకరం అనే విషయాన్ని మనకి వాక్యము తెలియచేస్తూ ఉంది. ఈ యొక్క సామెత మనకు తెలియచేస్తుంది అంటే అంటే మన నిర్ణయం మీద మనము ఆధారపడకూడదు, అది ప్రమాదానికి సూచిస్తూ ఉంది. వివేచన యొక్క అవసరాన్ని, లేదంటే దేవుని నుండి మనము మార్గదర్శకంగా దేవుని నుండి మనం ఏదైనా కోరుతూ ఉన్నప్పుడు అది వెంట వెంటనే ఎలాగ జరిగిపోతుంది, ఎలా జరిగిపోవాలి అని అనుకోకుండా మనము ప్రభు దగ్గర కనిపెట్టడం అనేది అది మనకి క్షేమకరము. సరైనది ఏటో దేవుని యొక్క దృక్పథము మనము దా అంటే దేవుని యొక్క దృష్టి గుండా మనం చూస్తే దాన్ని అవగాహన మనము చేసుకోగలం. కాబట్టి మన ఆలోచనలు ఏ విధంగా ఉంటూ ఉన్నాయి, మనం అనుకున్నదే అది కరెక్ట్ అని మనం ఎప్పటికీ అనుకోకూడదు. దాని తర్వాత వచ్చే పరిస్థితులను బట్టి మనకు ఆ పరిస్థితులు వస్తాయని అనుకోము. ఎందుకంటే మనం తీసుకున్న నిర్ణయం, మనం ఆలోచించే ఆలోచన, మనం చేసే పని మనకు అది కరెక్ట్గా అనిపిస్తుంది కాబట్టి దాన్ని మనం నమ్ముతాం. కానీ మనం దైవికంగా కూడా మనము దేవుని దగ్గర పెట్టి కూడా మనం ఆలోచించగలిగితే మనము మనం పొందుకోవలసిన ఆ యొక్క నష్టాన్ని మనం పొందకుండా కాపాడబడతాం. కాబట్టి మన యొక్క ఆలోచనలు దే దైవ చిత్తానుసారమైనవి అయి ఉండాలి. కానీ మనం అనుకున్నదే కరెక్ట్ అని మనం ఎప్పటికీ కూడా అలాగా అనుకోకూడదు. ప్రార్థన చేద్దామా? సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, పరిశుద్ధుడా, మహాగణుడా, నీకే మా స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మేము చేసే ప్రతిదీ కూడా ప్రభువా అది సరైంది, కరెక్ట్ అని మేము అనుకుంటూ ఉంటాం. ఇతరుల యొక్క ఆలోచనలు అవి తప్పు, ఇది మాది కరెక్ట్ అని అనుకుంటూ ఉంటాం. ఎన్నో విధాలుగా మా జీవన విధానములో మేము చేసేవి, మేము మాట్లాడేవి అన్నీ కరెక్ట్ అని అనుకుంటూ ఉంటాం. కానీ మీ దగ్గరకు వచ్చేసరికి ఏది అసలు కరెక్టో ఏది కరెక్ట్ కాదో అనే విషయము మీ పాదాల దగ్గర మేము తెలుసుకోగలం. కాబట్టి నాయన, మేము చేసేదే కరెక్ట్ అని మేము అనుకుని మేము నష్టాలు పోకుండా నాయన దైవ చిత్తానుసారంగా మేము ఆలోచించి మీ పాదాల దగ్గరకు వచ్చి మేము తెలుసుకుని మేము ముందుకు సాగుటకు సహాయం దయచేయండి. మా మా ముందున్నదే సరైనది అనే నిర్ణయాలు మేము తీసుకోనకుండా మీ మీద మేము ఆధారపడి నాయన ప్రభువా, మేము మంచిని సంపాదించుకున్నట్లుగా మీ కృప మాకు అనుగ్రహిస్తూ ఉన్నందుకు నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం నాయన. ఈ జ్ఞానయుక్తమైన మాటలు మా అందరికీ జ్ఞానంగా ఉండడానికి, జ్ఞానాన్ని సంపాదించుకోవడానికి, మా జీవితాలు దిద్దుకోవడానికి మీరు చూపించుచున్న మహాకృపను బట్టి మీకు మా కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుని కృప మీకు తోడేండుగాక. ఇతరులకు షేర్ చేయండి, ఇతరులకు మీరు ఆశీర్వాదకరంగా ఉండండి. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షాలోమ్.